సో ప్రస్తుతం మాజీ సర్పంచ్ గారు మన ముందున్నారు. నమస్తే సార్.
నమస్తే, నా పేరు మన్నె బసవరాజ్ యాదవ్, కొడంగల్ నియోజకవర్గం. నేను అఖిల భారత యాదవ మహాసభ కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షునిగా పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. మేము గాడ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ అని ఒక సంస్థను పెట్టి మా ప్రాంతము కర్ణాటక బార్డర్ ఎడారి ప్రాంతం, నీళ్లు లేకుంటాయి, వలసల ప్రాంతము. అయితే మా ప్రాంతంలో ఎక్కువ ఈ గొర్రె కాపర్లు, బడికి రాని పిల్లలు, డ్రాప్అవుట్స్ పిల్లలకు సంస్థ ద్వారా ఆర్బీసీ నుంచి కొన్ని వేల మందికి చదువు చెప్పించడం జరిగింది. అదేవిధంగా నేను ఒక జర్నలిస్ట్గా సీనియర్, ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుండి జర్నలిస్ట్గా కూడా ఉన్నా. మరి మా యొక్క నాకు చాలామంది సహకరించడం వల్ల కొడంగల్ నియోజకవర్గంలో ఇప్పుడు చాలామందిని సర్పంచులను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా కొడంగల్ నియోజకవర్గం నుంచి ప్రస్తుత ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి సార్ గారు ఉన్నందుకు యాదవ సంఘానికి ఒక ప్రతి మండలంలో ఒక ఎకరా భూమి రెండు మూడు కోట్ల రూపాయలతో భవనాలు నిర్మిస్తానని హామీ ఇచ్చిండు. దాని గురించి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఈ గొర్రె కాపర్లు చాలా వెనుకబడ్డారు కాబట్టి వాళ్ళకు ఏ విషయంలోనైనా ముఖ్యంగా మా ప్రాంతంలో ఆ అక్షరాస్యత లేకపోవడం వల్ల మహిళలపై ఇతర అగ్రవర్ణాలు దాడులు చేయడము, అత్యాచారాలు చేయడం జరిగింది. గతంలో అన్ని పోరాటాలు చేసి వాళ్ళను శిక్షించడం కూడా జరిగింది. యాదవ సంఘం తరపున వాళ్ళ మీద కేసులు పెట్టించి ఈ విధంగా మా కొడంగల్ ప్రాంతం నారాయణపేట మక్తల్ నుంచి ఈ ప్రాంతంలో ఎక్కువ గొర్రె కాపర్లు వలసలు పోతుంటారు. ఖమ్మం జిల్లా కానీ, భద్రాచలం కానీ, నాగార్జున సార్ కానీ అక్కడ ఎవరికైనా దాడులు జరిగితే కూడా మేము వెంబడే స్పందించి వాళ్లకు న్యాయం జరిగేలా కృషి చేస్తున్నాం మేడం.
నిజంగా మిమ్మల్ని చూస్తే నేను ఎంత చదువుకున్నారు సార్?
మేము డిగ్రీ మేడం, పీజీ పీజీ కూడా.
డిగ్రీ పీజీ చేశారు. వావ్. నేను నిజంగా
నేను ఉద్యోగం వస్తే కూడా చేయలేదు. ఈ మాకు ఎలక్ట్రిసిటీలో జాబ్ వచ్చిండే, చేయలేదు.
ఏం ఉద్యోగం, ఏం జాబ్ వచ్చింది?
ఎప్పుడు దీనికి సంఘంలో ఓ రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉండేవాడిని. అట్లా ఉన్నందుకు మేము ఉద్యోగం కూడా పోలేదు అప్పుడు.
అంటే ఉద్యోగం లెక్కలేదు, మొత్తం రాజకీయమే ఎక్కువ, ప్రజలకు ఎల్లవెల్లల సేవ చేయాలి.
దీంట్లోనే మా మనసు అంతా ఈ ప్రజాసేవ. ఇప్పుడు తర్వాత ఎక్కువ మటుకు ఇప్పుడు యాదవ సంఘంలో యాక్టివ్గా ఉన్నాం, బీసీ సంఘాలు.
సో మరి నెక్స్ట్ ఇంకే మన సర్ మీరు మాజీ సర్పంచ్ అన్నారు కదా, మీ హయాంలో ఎలాంటి పనులు చేశారు?
మా హయాంలో యూత్ క్లబ్లు కట్టించినాము. దాదాపు దళితులకు ఐఏవై స్కీమ్ కింద నలభై ఐదు ఇండ్లు మంజూరు చేయించినాము అప్పుడు మా ఎమ్మెల్యే నందారం వెంకటయ్య గారు. మా ఊరికే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు అన్నిటికీ సగ నేను నందారం వెంకటయ్య ప్రధాన అనుచరునిగా ఉన్నందున చాలా గ్రామాలకు సేవలు అందించడం జరిగింది.
చాలా అంటే నిజంగా అనుకున్నా సార్ నేను, మరి మేము మాట్లాడుతుంటే ఏం మాట్లాడతారో తెలియదా తెలుసు అనుకున్నాం. సారీ, చాలా అంటే చాలా.
ఇప్పుడు మా మరదలు కూడా సర్పంచ్ అయింది.
ఉమ్, తీసుకొచ్చారా?
మా బావ లే మా బా ఆమెకు కొంచెం హెల్త్ బాగాలేనందుకు రాలే.
తీసుకొచ్చిరా ఇక్కడికి? ఉమ్.
మా బావ వచ్చిండు, మా తమ్ మా తమ్ముడు వచ్చిండు, మా బావలంతా మా కుటుంబం అంతా సర్పంచులే ఈసారి.
ఉమ్. అంతే. మరి మీ గ్రామంలో ఇప్పుడు ఎవరైంటారు సర్పంచ్గా?
ఇప్పుడు సర్పంచ్ బీసీ వర్గానికి చెందిన గౌడ్స్ అమ్మాయి అయింది. వాళ్ళకు సహకరించిన అందరము ఇంకా పోటీలో గెలిచింది ఆమె.
ఉమ్. మరి మీరు కావాలని మళ్ళీ కావాలనుకోలేదా?
మేము లే మూడు నాలుగు సార్లు వార్డు నెంబర్ మా భార్య కూడా ఇప్పుడు వద్దనుకున్నాం.
ఉమ్. ఎందుకు?
ఇప్పుడు వేరే వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతోన మేము ఇక తప్పుకున్నాం.
మరి మీరు ఒక ఎడ్యుకేటెడ్ అయ్యండి, మన గ్రామంలో యువతకి ఎలాంటి, అంటే మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎలాంటి పనులు చేశారు?
మేము వార్డు నెంబర్తో నా జీవితం ప్రారంభమైంది. ఇంటర్మీడియట్ ఉన్నప్పుడే వార్డు నెంబర్ నైన్. అయితే అప్పుడు అప్పటి నుంచి గ్రామంలో ఎలక్ట్రిసిటీ, మా గ్రామానికి చెందిన గోపాలాచారి గారు స్టేట్ బోర్డు డైరెక్టర్, ఉమ్మడి andhrapradesh లో ట్రాన్స్కో బోర్డు డైరెక్టర్గా ఉండడం వల్ల దాదాపు రైతులకు వందలాది ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇప్పించడం జరిగింది ఉచితంగా. ఎందుకంటే ఒక ట్రాన్స్ఫార్మర్ తెస్తే ఆ ఊరికి సర్పంచ్ అయ్యేవాళ్ళు ఆ కాలంలో. ఆ కాలంలో చాలా మందికి మాకు ఉన్నతాధికారులు ఇక్కడ ఉండడం వల్ల రాష్ట్ర స్థాయిలో ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం అధ్యక్షుని వల్ల కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది.
Thank you sir, thank you so much.
Okay.